హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. డిజైనర్ పీసెస్లో ఇంకొంచెం ఉన్నాయండి, చాలా బాగా సేల్ అవుతున్నాయి. Thank you అండి అందరికీ కూడా. ఇవి డిఫరెంట్గా ఉంటాయండి, చాలా బాగున్నాయి. ఇది స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్లో మనకి ఇలా బార్డర్ వచ్చింది, ఓకేనా. ఈ బార్డర్ వచ్చి పళ్ళు దగ్గరకు వచ్చేసరికి పై బార్డర్ పెద్ద బార్డర్ ఇచ్చాడండి. ఓకే, శారీ మొత్తం కూడా ప్లెయిన్. యాక్చువల్గా ఇవి మనకి మిక్స్లో డ్యామేజ్లు అలా వచ్చాయి, డ్యామేజ్ ఎక్కడ రాలేదు, దేనికో ఒకదానికి అట్లా తగిలినాయి. కానీ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. బ్లౌజ్ హైలైట్ ఇస్తాడండి దీనికి, చాలా బాగుంది. ఓకేనా, శారీస్ అన్నీ కూడా సూపర్ ఉంటుంది. లే ప్లెయిన్ శారీస్ ఇట్లా లేస్ కాంట్రాస్ట్ ఇస్తాడనమాట. దీని బ్లౌజ్ వచ్చేసరికి చాలా హెవీగా ఇస్తాడండి. ఎంత హెవీ అంటే అసలు బ్లౌజ్ కోసమైనా శారీ కొనొచ్చు. ఇది హ్యాండ్స్కి ఇలా వస్తుంది, ఇదండి, ఇది హ్యాండ్స్ అండి. ఓకేనా, మనకి నెక్ చూసారా ఎంత హైలైట్ ఇచ్చాడు. ఇదండి, ఇది నెక్. ఓకేనా, శారీ అయితే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా మస్తుంటాయి. ఇదేంటి నా స్లైడ్ కనపడలేదా మీకు? పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. మంచి ఆనియన్ పింక్ సూపర్ ఉందండి. ఇదండి పై బార్డర్. ఓకేనా, ఇది పై బార్డరు, ఇది కింద బార్డరు. బార్డర్ చూసారా ఎలా ఉందో, అసలు ఉందండి, నిజంగా హైలైట్ అండి. ఓకేనా, శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి చిన్న హోలు. ఓకే, ఇంకెక్కడ వచ్చి ఉండదు నాకు తెలిసి, అక్కడ ఒక చోటే వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బార్డర్ ఇస్తాడు. టూ కలర్స్ అండి ఇది. ఇది వచ్చేసరికి రామా గ్రీను, స్కై బ్లూ లాగా ఉంది. పైన వచ్చేసరికి peach colour, peach colour border ఇచ్చాడు. బ్లౌజ్ కూడా పీచ్ కలరే ఇచ్చాడు. ఎంత బాగుందంటే శారీ మస్తుంది. ఇదండి ఇలా ఇలా వర్క్ ఇచ్చాడు. ఓకేనా, శారీస్ అన్నీ చాలా హెవీగా ఇచ్చాడండి, సూపర్ ఉన్నాయి శారీస్. రెండో నెంబర్ అండి, పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకే, ఎక్సలెంట్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది పై బార్డర్. ఓకేనా, ఎలా ఉందండి కలరు? మస్తుంది కదా, చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది కలరు.
చాలా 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 బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ హైలైట్ అండి వీటికి. ఇదిగోండి ఇట్లా ప్యాకింగ్ ఇస్తాడు బ్లౌజు. ఇదిగోండి ఇలా ఇలా వర్క్ వచ్చింది బ్లౌజ్కి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది, కలర్ కూడా మస్తుంది. మూడో నెంబర్ అండి, పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఏదైనా కూడా ఇలాగే పిక్ పెట్టండి అండి. ఈ బ్లౌజ్, ఈ శారీ చూసారా, ఎక్సలెంట్ ఉంది కదా, మొత్తం గోల్డ్ కలరు. ఇదండి చిన్న బఠానీ హోల్ అంతా, బఠానీ గింజ అంత హోల్ చిన్న చిన్న రెండు వచ్చాయి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి. ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి, ఎక్సలెంట్ పీసెస్, మిస్ చేసుకోవద్దు. మంచి గోల్డ్ కలర్ అండి. లేస్ కూడా ఎక్సలెంట్ పీసెస్ అండి, లేస్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇది హ్యాండ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. నాలుగో నెంబర్ అండి, పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుందండి.
ఇంకా కూడా పర్లేదు.
ఇవన్నీ స్పేస్ సిల్క్ అండి. ఇది పై బోర్డరు. ఓకేనా? ఇలా ఇస్తాడు. పై బోర్డరు ఎందుకు పెద్ద బోర్డర్గా ఇచ్చాడు అంటే మనం సింగిల్ పొర వేసుకుంటే అలా నీట్గా కనబడడానికండి. ఓకేనా? ఇది ఆ బిస్కెట్ కలర్ అండి. ఇదిగోండి బిస్కెట్ కలర్లో ఇలా ఇలా కొంచెం వచ్చింది. ఇది మనం ఏదైనా ప్యాచ్ పెట్టుకొని అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. బోర్డరు, శారీ కలరు అంతా కూడా చాలా బాగుందండి. ఓకేనా? నా వాయిస్ మీకు చిన్నగా వినపడితే ఆపేసి కొంచెం అడ్జస్ట్ అవ్వండి, కొంచెం వాయిస్ చిన్నగా ఇస్తుంది. బాగుందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. దీనికి పీచ్ కలర్ ఇచ్చాడండి. యాక్చువల్గా దీనికి ఈ కలర్ కాకపోయినా మెరూన్ వేసుకున్నా బాగుంటుంది. దీనికి వచ్చేసరికి మనం డిజైన్ డిజైన్ పీస్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ ఇచ్చాడండి, చాలా బాగుంది. ఓకే, ఐదో నెంబర్ అండి, పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
బాగున్నాయా? ఈ లేస్ చూసారా ఎలా ఉందో, సూపర్ ఉంది కదా. ఇది పళ్ళు దగ్గర వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి మా ఇవి మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. దీనికి పీచ్ కలర్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఇది బ్లౌజ్ ఇచ్చాడండి. బాగుందండి శారీ, కడితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే ఇంకా చాలా బాగుంటుందండి. ఆరో నెంబరు పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగుంది. లైట్ పర్పుల్ కలర్ అండి. యాక్చువల్గా నిన్న ఒక వీడియో చేసాము ఈ శారీలో, అది అయిపోయింది. నెక్స్ట్ ఇంకో శారీ అండి ఇది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు.
Cut work cut work
ఈ శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ లేస్ ఇచ్చాడు. ఒక రకమైన ఆనియన్ పింక్ అండి. ఇది కూడా శారీలో ఒక రకమైన టిష్యూ వచ్చింది, బాగుందండి. అటని నెట్ కాదు ఇది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది.
వస్తుంది.
ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ ఇచ్చాడండి. బ్లౌజ్ చూసారా ఎలా ఉందో, సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. దీని కాంబినేషన్ బాగుంటేనే వాడు ఇస్తాడండి, లేకపోతే ఇవ్వరు. శారీ అయితే చాలా బాగుంది. ఏడో నెంబర్ అండి, పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదండి, ఇది పై బోర్డరు. ఓకేనా?
కింద.
అది పై బోర్డర్. ఇది పళ్ళు, చాలా బాగుందండి. ఇది సాటిన్ అండి. మళ్ళా సాటిన్లో కూడా చాలా బాగుందండి. కలరు కాంబినేషను సూపర్ ఉంది. నైట్ టైం ఫంక్షన్స్ కడితే ఉంటుందండి, సూపర్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది సాటిన్ క్లాత్ వచ్చింది. ఇదిగోండి, అక్కడ కొంచెం మురికి అంటుకుని చూసారా, అది కుచ్చిల్లోకి వెళ్ళిద్ది. మీరు అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. వచ్చాక మాకు రిటర్ను అని మాత్రం చెప్పొద్దు ప్లీజ్, దయచేసి. ఇది ఇది వచ్చేసరికి ఇలా నెక్ దగ్గర వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. ఇలా ఇచ్చాడండి. హ్యాండ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. ఓకేనా? చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. ఎనిమిదో నెంబర్ అండి. కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగున్నాయి.
ఇది కూడా సాటినేనండి. ఇది వచ్చేసరికి నావీ బ్లూ కాదు, అట్లా అని సిమెంట్ కలర్ కాదు, చాలా డిఫరెంట్గా ఉంది శారీ. దీని లేస్ కూడా చాలా బాగుందండి. ఎక్సలెంట్ పీస్ అండి. పళ్ళు ఎంత బాగుందో కదా పళ్ళు లేసు. ఇదిగోండి, ఈ శారీ మొత్తం కట్ వర్క్ ఇలాగే ఇచ్చాడు లేస్తో. కలర్ అయితే మస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇవ్వలేదండి. యాక్చువల్గా ఇక్కడ లైట్ కలర్ శారీ పెట్టున్నాం కదా, ఆ లైట్ కలర్ శారీకి ఈ బ్లౌజ్ వేసి ఆ బ్లౌజ్ వచ్చి దీనికి వేస్తే ఎక్సలెంట్ ఉంటుందండి. అది మీరు అడ్జస్ట్ చేసుకొని చేసుకోండి. చాలా బాగుంది. ఇది హ్యాండ్కి వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకే, తొమ్మిదో నెంబర్ అండి. పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.